నారాయణ, బండి తీయమని చెప్పు. పదండి.
AP 05 EA 2162 బండి నెంబర్ మీద ఏవైనా కేసులు రిజిస్టర్ ఏమో ఒక్కసారి చెప్తారా?
అఫీషియల్గా రిపోర్ట్ రావడానికి లేట్ అవుతుందని నాకు తెలుసు డాక్టర్. డాక్టర్, త్వరగా చెప్పింది చేయండి.
Thank you sir.
ఎక్కడున్నాడు?
అక్కడ మెట్ల దగ్గర.
కాశీ, వెళ్ళి చూడు. ఏడి, ఇక్కడే ఉంటాడన్నావు?
నేనెప్పుడు అతన్ని ఇక్కడే చూస్తాను సార్.
హలో
సార్, ఇక్కడికి వచ్చాం. ఫ్లైఓవర్ మీద ఎవరు లేరు సార్. ఈ అమ్మాయి అప్పటి నుంచి అన్ని అబద్ధాలే చెప్తాను sir.
Prabha, be more patient. చుట్టుపక్కల ఒకసారి చూడండి.
Okay sir.
Suicide లాగా అనిపించిందా లేక మర్డరా?
సార్.
వెళ్ళు వెళ్ళు, అక్కడ కూర్చో.
సరోజమ్మా,
సార్ దొరికాడు సార్.
ఏమైంది ప్రభా?
చూడండి, ఈ అమ్మాయికి హెల్ప్ చేసింది వీడంట.
రచన, ఇతనేనా నీకు నంబర్స్ ఇచ్చింది?
అవును సార్.
ప్రభా, అతను ఇంట్రోగేషన్ రూమ్ తీసుకెళ్ళండి. Rachana, we can go with.
పద.
What's the update Chakri?
Sir, duty డాక్టర్తో నేను మాట్లాడాను. ఆయన చెప్పిన దాని ప్రకారం సుందర్ ఒంటి మీద ఎలాంటి స్క్రాచెస్ కానీ అటాకింగ్ మార్క్స్ కానీ లేవు.
టైమ్ ఆఫ్ డెత్ గురించి ఏమైనా చెప్పారా?
Estimated death time early morning రఫ్లీ 2 AMకి జరుగుండొచ్చు, బట్ కన్ఫర్మ్ చేయలేదు.
2 AM. Okay Chakri, you may go. Thank you.
Okay sir.
Chakri, coffee చెప్పా.
Okay sir.
Sir, clues team report ప్రకారం అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే సుందర్ వైఫ్ ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి మాత్రమే.
సో సుందర్ టైమ్ ఆఫ్ డెత్కి రచన వాళ్ళ ఇంటికి వెళ్ళిన టైంకి మధ్యలో ఒక సుమారు 12 hours time ఉంది.
Correct sir.
వాళ్ళిద్దరికి ఏమైనా కనెక్షన్స్?
అదే నాకు అర్థం అవట్లేదు. సుందర్కి రచనకి సంబంధం ఉంది అనడానికి మన దగ్గర ఎటువంటి క్లూ కానీ కనీసం ఒక చిన్న ఎవిడెన్స్ కానీ ఇప్పటివరకు ఏమీ దొరకలేదు.
అయితే తను చెప్పేది నిజమే ప్రభా, she is innocent.
అసలు ఏంటి సార్ ఈ కథ? వాడెవడో U turn తీసుకుంటాడంట, ఈ పిచ్చోడు ఆ నెంబర్ నోట్ చేసుకుంటాడంట, ఈ అమ్మాయి వెళ్ళి ఆ నెంబర్స్ తీసుకుంటుందట. ఈ యంగ్స్టర్స్ మన ఏమైనా ఎర్రోళ్ళ కనపడుతున్నావా సార్?
సార్.
Come in.
మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్స్ తాలూకా అన్ని స్టేషన్ల నుంచి డీటెయిల్స్ కలెక్ట్ చేశాను సార్.
ప్రభా, ఇవి ఒకసారి చూడు.
లేరా లే లే, అడే లే, వెళ్ళి కూర్చో, తీసుకెళ్ళమ్మా, తీసుకెళ్ళు.
సార్, సార్, ఆయన ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్? సార్, సార్, ఆయనకి ఏమి తెలీదు సార్. Sir please sir.
ఈ 10 వెహికల్ నెంబర్స్ ఇచ్చింది ఇతనేనా?
అవును సార్.
ఈ నెంబర్స్ ఇంకెవరికైనా ఇచ్చారా?
లేదు సార్.
ఈ నెంబర్స్ ఇచ్చింది అతను. మరి దీంట్లో అడ్రస్ ఇచ్చింది ఎవరు?
సార్, నా ఫ్రెండ్ ఒక అతను ఆర్టీలో పనిచేస్తున్నాడు. నేను నంబర్స్ ఇచ్చాను, తను అడ్రస్లు ఇచ్చాడు, అంతే సార్. అసలు ఏమైంది సార్?
మీ డైరీలో ఉన్న 10 మంది ఇప్పుడు ప్రాణాలతో లేరు, చనిపోయారు. All of them. వీళ్ళందరూ సూసైడ్ చేసుకుని చనిపోయారని చెప్పి రిపోర్ట్లో ఉంది. రచన, నువ్వు నా దగ్గర దాస్తున్నావు. I'm trying to help you out and don't lie to me, damn it.
ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు సార్. ఈ అడ్రస్లు ఫోన్లు తప్ప నాకు ఇంకేమీ తెలీదు. Please believe me sir.
మరి అడ్రస్ పైన ఉన్న డేట్ ఏంటి?
ఈ డేట్స్ వాళ్ళందరూ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూటర్న్ తీసుకునే డేట్స్ అంతే సార్.
వాళ్ళందరూ సూసైడ్ చేసుకున్న డేట్స్, పోలీస్ రిపోర్ట్స్ ఉన్న డేట్స్, నీ డైరీలో ఉన్న dates, same dates in all the 10 cases. How do you explain this? చూడు, సుందర్ చనిపోయిన రోజు డైరీలో ఉన్న డేట్ ఒకే రోజు. How do you justify this?
ఎంత కొట్టినా వాడు నో తెరవట్లేదు, మోగాడు అనుకుంటా. వాడి దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం లేదు. ఏం చేద్దాం sir?
He's the only link Prabha.
వాడి పాకెట్స్ చెక్ చేస్తే ఈ నోట్ ప్యాడ్ దొరికింది. ఇందులో ఇదేదో వెహికల్ నెంబర్ ఉంది.
ఈ నెంబర్ ఎవరిది?
నాకు తెలీదు సార్.
రచన, సరిగా చూసి చెప్పి నెంబర్ ఎవరిది?
మేబీ ఈరోజు డివైడర్ బ్లాక్ మూవ్ చేసిన వెహికల్ నెంబర్ అయి ఉంటుంది. నాకు ఇవ్వడం కోసం అతను నోట్ చేసి పెట్టుకుని ఉంటాడు. రేపు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇస్తాడు sir. But I just don't understand anything sir.
ఒకవేళ ఇన్ఫర్మేషన్ అతనికి రేపిస్తే డైరీలో డేట్ రాస్తావా? ఏ డేట్ రాస్తావు?
ఈరోజు డేట్ సార్.
స్వామి, పెన్ ఇవ్వండి.
సార్.
ఈ వెహికల్ అడ్రస్ ట్రేస్ చేసి నాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయండి, త్వరగా.
Sir, ఓకే సార్, అలాగే sir.
Prabha,
Chakri, Cell open చేయి.
Sir. Yes sir.
Sir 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 sir, ఈ పిచ్చోడిని తీసుకొచ్చి నా పక్కన పెట్టారండి సార్.
మళ్ళీ ట్రై చేయి.
అయ్యో సార్, సార్.
వినిపిస్తుందా? నిన్నే.
ఉదయ్ ప్రభా, నాతో రా. చక్రి, వాడి సంగతి చూడు. ప్రభా, ట్రాఫిక్ కంట్రోల్ రూమ్కి వెళ్ళి ఈ వెహికల్ ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద u turn తీసుకున్న లేదో చూసి చెప్పండి.
సరే sir.
Make it as soon as possible.
Sure sir.
Sir, మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్ అడ్రస్ ఇక్కడ దగ్గరలోనే ఉంది సార్.
బండి రెడీ చేయండి.
Okay sir.
స్వామి వెళ్ళాడా?
వెళ్ళాడు సార్.
ఏమైనా అర్జెంట్ అంటే ఫోన్ చేయండి.
Okay sir.
పోనీ.
ఇక్కడ మల్లిక్ ఎవరు?
సార్ ఆయనే sir.
Thank you. Malik.
Yes sir, చెప్పండి.
నాయక్ గారు మిమ్మల్ని కలవమన్నారు.
యా, నాకు కాల్ చేశారు. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలి?
మల్లిక్, ఈ వెహికల్ ఈరోజు ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద u turn తీసుకుందో లేదో చూసి చెప్తారా?
యా. షూర్, నేను చెక్ చేసి చెప్తాను. మీరు కూర్చోండి.
Thanks.
Rachana, flat number
1504 sir. ఇదే ఫ్లాట్ సార్.
స్వామి గారు ఎందుకు అన్నిసార్లు కొడతారు? బోర్డు చూసారా?
సారీ సార్, చూడలేదు.
ఎవరు కావాలి?
శరత్ కుమార్ మీరేనా?
ఎవరు ఎవరు బెల్ కొట్టింది? పాప పడుకోనుంది, లేపేశారు. మీకు సెన్స్ లేదా? చూడండి పాప ఎలా ఏడుస్తుందో.
కిందున్న బండి మీదేనా? TS 21.